రాని రాని నాయకర్ రాని
నాయకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇరువురు మన ముందుకి మన మన గ్రామం ఇచ్చేశారు. మన పార్టీ ఆఫీస్ నుంచి మన జన సైనికులందరూ కూడా వారికి సాదరంగా పైన బిల్డింగ్ జన సైనికులు ఎవరు కూడా పైకి పెంచకండి. జస్ట్ రిబ్బన్ కటింగ్ వస్తుంటే జెండా ఆవిష్కరణ ఉంటుంది. కాబట్టి గ్రామ పెద్దలు, జన సైనికులు, అలాగే టీడీపీ సోదరులందరూ కూడా మీ మీ సీట్లు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
అయిపోయింది. రైట్ రైట్
మన జెండా ఆవిష్కరణని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. వేణుగారు ఒకసారి స్టేజ్ దగ్గరికి వస్తారా? వేణుగారు ఒకసారి స్టేజ్ దగ్గరికి వచ్చేయండి. వేణుగారు వేణుగారు మిగతా వాళ్ళకి ఒకసారి పిలుచుకోండి.
మన జనసేన జిల్లా ఉపాధ్యక్షులు దానయ్య గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.
ఈనాడు మనం చెప్తున్న ఇసుకి నిన్ననే కేబినెట్ నిర్ణయం చేసింది, ఉచిత బస్ ప్రారంభం కాబోతుంది మహిళలందరికీ అనే మాటను చెప్తా ఉన్నాం. దీన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా మన పార్టీ తరఫున. ఇవాళ యువతకి ఉద్యోగాలు లేవు ఐదు సంవత్సరాల నుంచి. మెగా డిఎస్సిని పెట్టాం, త్వరలో ప్రకటిస్తాం. ఈరోజు ఉద్యోగాలు వచ్చే వరకు ప్రత్యేకంగా వారికి సంబంధించిన ఏదైతే నిరుద్యోగ భృతిని కూడా కల్పించడానికి హృదయ తీసుకున్న నిర్ణయాన్ని కూడా మనందరి పక్షాన ఇవాళ ముఖ్యమంత్రి గారిని, యొక్క ఉప ముఖ్యమంత్రి గారిని, కార్యవర్గాన్ని, క్యాబినెట్ని కూడా అభినందిస్తున్నాను అనే మాట చెప్తాను. తప్పలు కొట్టరంటారు బాబు, అసలు ఏమైపోయిందో మీ పొడుగోళ్ళక? ఈ అమ్మ ఎవరెవరైతే నలుగురా ఐదుగురు కొడుతున్నారు, ఇది మంచిగా చెడ్డ? ఏ భూతం లేదా మనుషుల్లో? ఏమైపోయారా? ఈ పొడవులో ఏమైనా తేడా ఉందా అన్న? మంచిది అనుకుంటే హుషారుగా కొట్టండి, ప్రభుత్వాన్ని ముందుకు నడపడంలో మీ బాధ్యత ఉంది అనే మాటను చెప్తా ఉన్నా. ఈరోజు ఎన్ని చేసినా కూడా సమస్యల మీద పోరాడడానికి మనం ఎప్పుడు కూడా ఉండాలి. ప్రజా సమస్యలే మన సమస్యలు. ప్రభుత్వ అధికారం వచ్చిందని ఆదమర్చుంటే ఇది ప్రభుత్వానికి మన గౌరవం రాదు. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు గ్రామాలు అన్ని రోడ్లు వేస్తానని మాట చెప్తా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా మనందరి తరపున అభినందిస్తున్నా. కారణం ఏంటంటే ఆయన శాఖ తీసుకున్నాడు, పంచాయతీ రాజ్. పంచాయతీ రాజ్ తీసుకుని మన రోడ్లన్నీ వేయాలి. మనకు పక్షపాతం లేదు. ఇందిరమ్మ కాలనీకి వేస్తాం, ఎన్టీఆర్ కాలనీకి వేస్తాం, ఆఖరికి జగనన్న కాలనీ కూడా వేస్తాం. వాళ్ళ దుర్మార్గులు జగనన్న కాలనీ, ఇందిరమ్మ కాలనీ అంటే వేయలేదు, ఎన్టీఆర్ కాలనీ అయితే రోడ్లు వేయలేదు. కానీ మనం ధైర్యంగా చెప్తా ఉన్నాం, జగనన్న కాలనీకి వేస్తామని చెప్పే మాటని. ఇది పేదవాళ్ళ కాలనీ, జగన్ సొత్తా, జగన్ సొత్తా అని అడుగుతున్నా మీకు. నువ్వు ఆ రోజు కాంగ్రెస్ ఇచ్చింది ఇందిరమ్మ గ్రామాలు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు లేదా ఎన్టీఆర్ గారు లేదా చంద్రబాబు ఎన్టీఆర్ గారు ఉండకపోతే ఎన్టీఆర్ కాలనీ పెట్టారు. ఏ ప్రభుత్వం వస్తే దానికి ఒక స్కీమ్స్ ఉంటాయి, అంతేగాని ఇది తెలుగుదేశం కాలనీ పేదవాడు ఉండేవాడు మా పార్టీకి వేశాడా? అన్ని పార్టీలు ఉంటారు, ఎందుకు ఓడిపోయాం? మాకేసేవాడు మీకేస్తాడు, మీకేసేవాడు ఇప్పుడు మీరు పోయారంటే మీకేసేవాడు కూడా మాకేసాడు. ఇది ప్రజల పక్షాన తీర్పు ఎప్పటికప్పుడు మారుతుంది. అంచేత న్యాయ నిర్ణీతలుగా మనం ఉండవలసిన న్యాయం చేయడానికి బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యల మీద కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా పనిచేద్దాం ప్రజలకు అనే మాటని మరొకసారి వాగ్దానిస్తున్నా. ఈనాడు మరొకసారి మీ ఆఫీస్ యొక్క కర్తవ్యం పదిహేడో తారీఖు ఓపెన్ చేశారంటే రేపు పద్దెనిమిది నుంచి పవన్ కళ్యాణ్ సభ్యత్వం పోటీ చేయమన్నారు. ఎవరు మాట్లాడట్లేదు. మీరు ఏమైపోయింది మీకు? ఎజెండా లేదు, జెండా లేదు అన్న మాట మాట్లాడితే కోపం వచ్చింది అప్పుడు. ఇవాళ ఎజెండా ఎజెండా ఇది మీకు జెండా మాట్లాడండి. ఇవాళ మీటింగ్ నుంచి మీటింగ్ అయ్యేంత వరకు, పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు ఏమైనా నాకు గుర్తుంది, మీకు గుర్తులేదు. మీరు తిడతారో మళ్ళీ మళ్ళీ బాధపడతారు మీరు అందరూ. ఏముంది కదా, నేను చూస్తున్నాను. మా మిత్రపక్షం సభ్యత్వాలకు వస్తుంది, మేము ఎప్పుడు పోయాలని ఆలోచిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే డ్రైవ్ చేయండి, మీరు బలమైన పార్టీగా బతకాలి, పెరగాలి అనే ఆలోచనతోటి ఆ ఏడు కొండల వాడి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ ఉండాలని కోరుకుంటా ఉన్నా. అంచేత ఈనాడు ఈ కార్యక్రమం ప్రధాన భూమిక సభ్యత్వం యొక్క కామోత్సవం. పార్టీ కార్యాలయంతో పాటు సభ్యత్వం యొక్క దీటిని పోయించండి, తెలుసుకోండి, పెరగండి, పార్టీలో ప్రజల్లో ఆదరణ పొందండి అనే మాటని మరొక్కసారి మీ అందరికీ అందిస్తూ, జన సైనికులు అందరికీ ఒకటే మాట ఇచ్చా, ఎలక్షన్లు ఇచ్చా, తర్వాత కూడా ఇచ్చా, ఈరోజు కూడా మరొకసారి వాగ్దానం చేస్తున్నా, మనందరి పార్టీ మనందరి యొక్క ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈనాడు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి, జనసేన భారతీయ జనతా పార్టీ కూటమే మన ప్రభుత్వం, మనందరి యొక్క ప్రభుత్వం తప్ప ఏ ఒక్కరి సొత్తు కాదు. మరొకసారి మన సమస్యలు ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకురండి. మీ సాధ్యమైనంత వరకు అందరికీ అధికారం ఇచ్చే అధికారులకి న్యాయసమ్మతమైన సమస్యలన్నీ అధికారులు కింద స్థాయిలో తీర్చమని, సరిచేయమని చెప్పా. మరొకసారి ఉద్ఘాటిస్తున్నా ఈ సభా వేదిక ద్వారా, ఇక్కడ ప్రజాప్రతినిధులు ఏ పార్టీలున్నా ఇవాళ సర్పంచ్ మనందరి యొక్క ఆమోదంతో పెరిగిన వాడు. ఈ సర్పంచ్ ఇక్కడ ఏకగ్రహం చేశాం. అత్యంత.